ప్రైస్తలాడు ఈరోజు బైబిల్ ధ్యానము ఏడ్చుట ఒక బలహీనత కాదు దావీదును అతని జనులను ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి సమయాలు మొదటి గ్రంథము ముప్పై అధ్యాయము మూడో నాలుగు వచనములు దావీదును అతని జనులను సిక్లగునకు వచ్చినప్పుడు అమాలేకీయులు దానిపై దండెత్తి వచ్చి వారి యొక్క స్త్రీలను పిల్లలను పశువులను చెరగొని పోవుటయు మోయగలిగినంత విలువైన సొమ్మంతయు ఎత్తుకొని పోవుటయు పట్టణము అగ్నితో కాల్చబడి ఉండుటయు వారు చూచిరి ఈ భూమి మీద వారికున్న సమస్తమును కోల్పోయిరే అట్టి పరిస్థితులు వారు చేయగలిగినదంతా ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చుటయే ఏడ్చుట మానవ బలహీనత అని కొందరు తలంచుదురు ఈ లోక దానికి ఎటువంటి ఇచ్చినను సరే దేవుని సన్నిధిలో ఏడ్చుట మన యొక్క మిక్కిలి బలమైన ఆయుధములలో ఒకటై ఉన్నది దావీదు దేవుని సన్నిధిలో ఏడ్చెను అందు నిమిత్తము అతడు తన దేవుడైన యుహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునిను ఆరోవచును ఈలావున దావీదు అమలేకీలు దోచుకుని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకునిను వారు ఎత్తుకునిపోయిన దానంతటిలో కొద్దిదేమీ గొప్పదేమీ ఏదియో తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను పద్దెనిమిది పంతొమ్మిది వచనములు అవును దేవుని ఎదుట మన హృదయమును కుమ్మరించి యథార్థమైన మనసుతో ఏడ్చుటకు నేర్చుకున్నప్పుడు మనకు కూడా ఇదే సంభవించును మన యొక్క శారీరక స్వభావమునకు సాదృశ్యముగా ఉన్న అమలేకీయులు దోచుకొని పోయిన సమస్తమును ఏదో కొద్దిగా కాదు కానీ సంపూర్ణముగా ఏడ్చుటకు మన దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు దావీదు తాను పోగొట్టుకుని సమస్తమును తిరిగి ప్రాప్తించుకునుట మాత్రమే కాక యహోవా యొక్క దోచుకుని సొమ్ములో కొంత తన స్నేహితులకు బహుమతిగా పంపించగలవాడైయుండుట ఇరవై ఆరో వచనము ఎంత ఆశ్చర్యకరముగా ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డ నీవిప్పుడు సిక్లకు అనుభవము గుండా దాటి వెళ్ళుచున్నావా నీ యొక్క ప్రార్థనా జీవితము నీ యొక్క పరిశుద్ధత దేవునితో సన్నిహితముగా సంచరించినట్టి లేక నడిచినట్టి అనుభవము నీ యొక్క మొదటి ప్రేమ దేవునితో నీకున్న సమాధానము దేవుని మీద నీకున్న మొదటి ఆసక్తి మొదలగునవి నీవు పోగొట్టుకుని ఉన్నట్లుగా గ్రహించుచున్నావా నీ యొక్క శారీరక స్వభావము నీ యొక్క ఆత్మీయ జీవితమును పాడు చేసినట్లుగా నీవు గ్రహించుచున్నావా నిరాశపడవద్దు నీ యొక్క హృదయమును దేవుని వైపు ఎత్తిపట్టుకొని నీ పూర్ణ బలముతో దేవుని సన్నిధిలో రోదనము చేయుటయే నీవు చేయగలిగిన ఏకైక కార్యము అప్పుడు నీవు కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి ప్రసాదించదరని నిశ్చయతతో నీవు విశ్రమింపగలవు దానితో పాటు నీవు ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండి దేవుని యొక్క మేలును వారికి పంచి ఇచ్చుటకును నీవు ఇంతకుముందు అనుభవించని ఆశీర్వాదములను దోపుడు సొమ్ముగా నీకు ఇచ్చుటకును దేవుడు శక్తివంతుడై ఉన్నాడు ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి రైస్